హాయ్ అండి, అందరూ బాగుండారా? నేను ఇక్కడ పచ్చిమిరకాయల పచ్చడి అయితే చేస్తున్నాను. దాని ప్రాసెస్ చూసేసేద్దాం రండి. పచ్చిమిరకాయలు, టమాటాలు శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కోసుకుని ఒక స్టవ్ వెలిగించి ఒక నిమిషం పాటు తడంత పోయేంత వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఆయిల్ వేసి ఒకసారి అయితే తిప్పుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. నేను వేపటం లేదండి, మగ్గించుకుంటున్నాను అనమాట. ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసి అందులోనే చింతపండు అయితే పెట్టేసేస్తున్నాను. చింతపండు పెట్టేసి ఒకసారి తిప్పి మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. ఇంకా మా ఆయనకి కూడా డ్యూటీ టైం అవుతుందని ఒక పక్కన కోడిగుడ్లు పెట్టి బియ్యం అయితే కడుక్కొచ్చి ఆ పచ్చిమిరకాయలు బాండీ తీసేసి అన్నం పెట్టేసాను. అన్నం ఉడికేలోపు పచ్చిమిరకాయల పచ్చడి ప్రాసెస్ చూసేసేద్దాం రండి. ముందుగా రోలు శుభ్రంగా కడుక్కుని ఈ పచ్చిమిరకాయలు, చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసి అయితే నూరుకున్నాను. ఇవి కూడా నలిగిన తర్వాత మగ్గించుకున్నటువంటి టమాటా ముక్కల్ని వేసి ఒక నిమిషం 2 నిమిషాల పాటు అయితే నూరుకున్నాను. ఇవి నలిగిన తర్వాత పచ్చడి పక్కకు తోడి అందులోనే చిన్నులపాయ, జీలకర్ర వేసి నలిగిన తర్వాత మళ్ళీ నూరు పెట్టుకున్నటువంటి పచ్చడిని కూడా వేసేసాను. ఇవన్నీ వేసి 2 నిమిషాలు నూరుకున్న తర్వాత ఫైనలీ కొత్తిమీర వేసి నలిగి నలగనట్టుగా తిప్పేసుకుని తోడేసుకోవటమే. పచ్చడి అయితే అసలు చెప్పడం కాదు కానండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మనం రోట్లో చేసిన పచ్చడి ఏదైనా సరే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అదే విధంగా పచ్చళ్ళు ఎక్కువగా తినకూడదు, కానీ పచ్చళ్ళ ముందు ఏ కూర కూడా సాటి రాదు కదా. మరి మీ ఇళ్ళల్లో ఇప్పటికి కూడా రోట్లో పచ్చళ్ళు, రోట్లో పిండి రుబ్బటము అలాంటివి చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో మా అమ్మ అయితే ఇప్పటికీ కూడా పచ్చళ్ళు కానీ పిండి రుబ్బటం కానీ మసాలాలు కానీ రోట్లోనే నూరిద్ది. ఎందుకంటే మిక్సీ అంటే మా అమ్మకి మిక్సీలో వేసే అంటే ఇష్టం ఉండదు. ఎందుకనంటే నాకు ఇష్టం ఉండదు అనిద్ది. దానివల్ల ఇష్టం లేకపోవటం వల్ల మిక్సీ వాడటం కూడా ఇప్పటివరకు మా అమ్మకైతే తెలియదు. మా ఇంటికి వచ్చినా కూడా మా అమ్మ రోట్లోనే ఏదైనా చేసిద్ది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా.